మణిపూర్లో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని వెంటనే జోక్యం చేసుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కోరారు. ఈ మేరకు రాష్ట్రపతికి 2 పేజీల లేఖ రాశారు. మణిపూర్ ప్రజలు ప్రశాంత వాతావరణంలో గౌరవంగా తమ ఇళ్లలో జీవించేలా చర్యలు తీసుకోవాలని ముర్మును కోరారు. గత 18 నెలలుగా మణిపూర్ ప్రజలకు భద్రత కల్పించడంలోనూ, శాంతి భద్రతల పరిరక్షణలోనూ కేంద్రం, మణిపూర్ ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఖర్గే ఆరోపించారు. హింసాత్మక ఘటనలో మహిళలు, పిల్లలు, నవజాత శిశువులు సహా 300 మంది ప్రాణాలు కోల్పోయారని ఖర్గే పేర్కొన్నారు. 1,00,000 మంది ప్రజలు నిరాశ్రయులయ్యారని, బలవంతంగా తమ ఇళ్లను వదిలి శిబిరాల్లో తలదాచుకుంటున్నారని రాష్ట్రపతికి రాసిన లేఖలో ఖర్గే వివరించారు. మణిపూర్ ప్రజల వేదన కొనసాగుతూనే ఉందని పేర్కొన్నారు. రాజ్యాంగ పరిరక్షకురాలుగా వెంటనే జోక్యం చేసుకుని మణిపూర్ ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు రక్షణ కల్పించాలని ఖర్గే రాష్ట్రపతిని కోరారు. రాష్ట్రపతి జోక్యంతో మణిపూర్ ప్రజలు మళ్లీ తమ ఇళ్లలో గౌరవంగా ప్రశాంత వాతావరణంలో జీవించే పరిస్థితులు తిరిగి నెలకొంటాయని ఖర్గే ఆశాభావం వ్యక్తం చేశారు.